Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైట్ చేస్తూ ఫుడ్ని మిస్ అవుతున్నాం అని అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ recipe ని తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. అలా రోజు తినమని కాదు, ఎప్పుడైనా ఒకసారి చేసుకొని తినండి. recipe లోకి వెళ్ళిపోదాము.
ఈరోజు డిన్నర్కి ఏం చేస్తున్నావు మమ్మీ?
ఈరోజు కారం దోశ ఇంకా బొంబాయి చట్నీ చేస్తున్నాను. ఎలా చేసుకోవాలి ఏంటో మీకు recipe కూడా చూపిస్తాను.
ఓకే.
ఫస్ట్ అయితే ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ కట్ చేసుకొని మిక్సీ కప్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు కారం చేసుకోవడానికి ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా, ఇందులో ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే టేస్ట్కు సరిపోను ఉప్పు వేసుకోవాలి. అలాగే మనకు కారం ఎంత కావాలో అంత వేసుకోవాలి. కారం దోశకి కారం ఎక్కువగానే పడుతుంది కదా, సో ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకున్నాము. చాలా బాగుంది కదా కారం, చూడడానికి భలే ఉంటుందండి టేస్ట్ కూడా కారం దోశ. ఇదిగోండి, రెడ్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి దోశలోకి కాంబినేషన్కి బొంబాయి చట్నీ తయారు చేసుకుందాము. అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అని చూపిస్తాను. మీలో ఎంతమందికి ఇష్టం కారం దోశ? మా పిల్లలకైతే ఇష్టం అండి, అందుకనే చేస్తున్నాను. ఇప్పుడే కూరగాయల మార్కెట్కి వెళ్ళి టమాటా తీసుకొని వచ్చాను. ములక్కాయలు తెచ్చారు మా వారు. సో టమాటా లేవండి, అయిపోయాయి. టమాటా ములక్కాయ చేద్దామని చెప్పేసి ఇప్పుడే టమాటా అయితే తీసుకొని వచ్చాను. అది సమ్మర్లో టమాటా తొందరగా పాడైపోతుందండి, ఎందుకనో. ఏమైనా టిప్ ఉంటే చెప్పండి. ఆలు కూడా తీసుకొని వచ్చాను. మా పాప వచ్చింది హాస్టల్ నుంచి, తనకి ఆలు పరాటా అంటే చాలా ఇష్టం, చేద్దామని చెప్పేసి ఆలు తీసుకొచ్చాను. మేమైతే ఆలుతో చాలా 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 రేర్లీగా వంట చేస్తాను, కర్రీ కానీ ఏ ఐటమ్ అయినా. ఇంకా తను వచ్చింది కాబట్టి తనకి ఇష్టమైన టిఫిన్ చేసి పెట్టాలి కదా, హాస్టల్ నుంచి వచ్చింది కాబట్టి. సో అందుకనే ఆలు కూడా అయితే తీసుకొచ్చాను. ఏ ఉల్లిపాయలండి బాబు, కోసి ఉల్లిపాయ కోయాలంటే భయం వేసేస్తుంది. విపరీతమైన అది ఉందండి ఘాటు. ఈ ఎర్ర ఉల్లిపాయలు దొరుకుతున్నాయి మాకు, కొంచెం కలర్ తెల్లగా ఉండేవైతే ఇంత ఘాటు ఉండవు, కానీ ఇవి విపరీతమైన ఘాటు, కట్ చేయాలంటే భయం వేస్తుంది. ఇప్పుడు మనం బొంబాయి చట్నీలోకి ఉల్లిపాయ అయితే సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఇలా ఉల్లిపాయలు ఎక్కువ ఘాటు అనిపిస్తే చెప్తారు కదా, పొట్టు తీసేసి హాఫ్గా కట్ చేసి వాటర్లో వేసి ఒక పావు గంట సేపు నానబెడితే, అంటే నానబెట్టడం మీన్స్ వదిలేస్తే ఆ ఘాట్ అనేది కొంచెం తగ్గుతుందట. అలాగే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి కట్ చేస్తే కూడా ఘాటు తగ్గుతుంది అని అంటారండి. కానీ అంత టైం ఎక్కడ ఉంటుందండి, ఒక్కొక్కసారి ఏమో తొందరగా చేసుకోవాల్సి వస్తుంది కదా వంట, అప్పుడు కుదరదు కదా. బొంబాయి చట్నీలోకి అయితే ఇలా చక్కగా సన్నగా అయితే కట్ చేసుకోవాలి.
ఇప్పుడు బొంబాయి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈజీగా ఎలా తయారు చేసుకోవాలంటే కుక్కర్లో తయారు చేసుకోవచ్చండి. చూసారా, ఆయిల్ కూడా ఓన్లీ ఇంచుమించు టూ స్పూన్స్ యాడ్ చేశానేమో. ఇట్లా మీరు కుక్కర్లో చేసుకున్నారంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇందులో ఇప్పుడు కొద్దిగా ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం మగ్గించుకుంటే సరిపోతుంది. కుక్కర్లో కర్రీ చేస్తే ఏమవుతుంది అంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది పని. బొంబాయి చట్నీలో మనం శనగపిండి కలిపేస్తాం కాబట్టి కొంచెం ఇంగు కూడా యాడ్ చేస్తున్నాను, తేలిగ్గా అరుగుతుంది కదా. అలాగే ఉల్లిపాయలు కొంచెం త్వరగా మగ్గిపోవాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము కొంచెం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఉల్లిపాయలు అయితే మగ్గడం స్టార్ట్ అయిపోయాయి. మనకి చపాతీకి కూడా ఈ కర్రీ బాగుంటుంది, పూరీకి బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను బొంబాయి చట్నీ దోశకి. ఎలా ఉంటుందో చూడాలి. ఉల్లిపాయ అయితే కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపోను కారము, అలాగే పసుపు, అలాగే ఫస్ట్ సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని యాడ్ చేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అయితే మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఉల్లిపాయ మగ్గిపోయింది అనుకోండి, మనం లాస్ట్లో కొంచెం శనగపిండి కలిపేసి యాడ్ చేసుకొని మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కొంచెం కసూరి మేతి కూడా ఇలా నలుపుకొని అయితే వేసుకుంటున్నాను. దీనివల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని టీ కప్ వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక విజిల్ లేదా టూ విజిల్స్, లాంగ్ విజిల్ అయితే వన్ విజిల్ సరిపోతుంది. ఒక్కొక్కసారి చిన్న విజిల్స్ వస్తూ ఉంటాయి కదా, అలా వస్తే ఒక టూ విజిల్స్ పెట్టుకోండి. కుక్కర్ మూత పెట్టేశాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ పెట్టేసుకుందాం, అయిపోతుంది. విజిల్ వచ్చేలోపు మనం శనగపిండిని అయితే లమ్స్ లేకుండా మిక్స్ చేసుకొని పెట్టుకుందాము. నేనైతే ఇక్కడ one and half table spoon శనగపిండి అయితే తీసుకున్నాను. మీరు కర్రీ ఎంత క్వాంటిటీలో చేస్తారో దానికి తగ్గట్టు శనగపిండి తీసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకొని లమ్స్ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి శనగపిండిని. ఇలా రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకి కర్రీ అయిపోగానే ఇది కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడికించుకున్నామంటే మనకి శనగపిండిలోని పచ్చిదనం పోయిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. మంచిగా లమ్స్ లేకుండా కలిసిపోయింది.
ఇక్కడ టూ విజిల్స్ అయితే వచ్చేసాయి. చిన్న చిన్న విజిల్స్ వచ్చాయి కాబట్టి టూ విజిల్స్ అయితే వచ్చాయండి. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. డైట్లో ఉన్న వాళ్ళు ఫుడ్ క్రేవింగ్స్ ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళు ఫుడ్ని మిస్ అవుతున్నాం చాలా అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటివి చేసుకొని తిన్నారనుకోండి, మీకు కూడా సంతృప్తిగా అనిపిస్తుంది. వైట్ బియ్యం దోశ బదులు జొన్న దోశ, రాగి దోశ, మల్టీగ్రెయిన్ దోశ అలాంటివి యూస్ చేసుకోండి. అలాగే మిల్లెట్స్ దోశ, ఇలాంటి దోశలతో ఇలాంటి ఐటమ్స్ చేసుకొని బ్రహ్మాండంగా తినొచ్చు. అందులో కర్రీలో కూడా మనం ఒక స్పూన్ ఆయిల్ యూస్ చేస్తాం కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. ఆవిరైతే పూర్తిగా పోయిందండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకుందాం. అయితే చక్కగా కుక్ అయిపోయింది కదా. మళ్ళీ ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. శనగపిండి మిశ్రమాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. తొందరగా చిక్కపడిపోతుంది శనగపిండి కాబట్టి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. మీకు కర్రీకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో, ఎంత మంది కర్రీ చేస్తున్నారు, మీకు ఏ కన్సిస్టెన్సీ కావాలి. తిక్కుగా ఉంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది పలుచుగా ఇష్టపడతారు కదా. దానికి తగ్గట్టు వాటర్ తీసుకోండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని మంచిగా కొత్తిమీర వేసుకొని ఈ శనగపిండి పచ్చిదనం పోయేలాగా ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసేసి యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం, లిటిల్ బిట్. కర్రీ అయితే మంచిగా దగ్గర పడిపోయింది. ఇంకొక రెండు నిమిషాల నుంచి ఆఫ్ చేసేసుకుందాం, అయిపోతుంది.
బెడ్రూమ్లో తినేద్దాం చేసి.
అబ్బా, ఇప్పుడైతే మనకి కర్రీ దగ్గర పడిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇదిగోండి, ఈ లెవెల్లో ఉంది కన్సిస్టెన్సీ అన్నది, గంట జారుడు లాగా. అంటే మనం అద్దుకోవడానికి కూడా బాగుండాలి కదా దోశకి, సో అందుకనే ఇలా చేసుకున్నాను. చల్లారితే కూడా గట్టిగా అయిపోతుంది కదా తొందరగా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టుకున్నాను. నేను క్యాస్ట్ ఐరన్ తవా యూస్ చేస్తాను దోశకి. ఈ ప్యాన్ టూ ఇయర్స్ అయిపోతుంది నేను తీసుకొని. అప్పుడు నాకు లెవెన్ హండ్రెడ్ పడింది. సైజ్ చాలా పెద్దదండి, కాకపోతే నాది వేడి వచ్చేసరికి టైం పట్టేస్తుంది. ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని టిష్యూ పేపర్తో అయితే క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. క్యాస్ట్ ఐరన్వి ఎక్కువ తోమడం వల్ల స్క్రబ్బర్ పెట్టి దోశ అనేది సరిగా రాదు. అందుకనే మనం ఎప్పటికప్పుడు దోశ వేయడం అయిపోయాక ఇలా టిష్యూతో క్లీన్ చేసుకొని పెట్టుకొని మళ్ళీ వేసే ముందు ఇలా కొన్ని నీళ్ళు వేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగంతా ఇలా ఆయిల్ అప్లై చేసి ఒకసారి ఇలా మనం రబ్ చేసామంటే దోశ అనేది అంటుకోకుండా బాగా వస్తుంది.
ప్యాన్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక గంట దోశ పిండి తీసుకొని ఇలా తిప్పు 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 బాగా తిప్పు అని దోశని ఇలా తిప్పుకోవాలి గుండ్రంగా. అలాగే దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం కాగిన తర్వాత ఎర్రకారం అప్లై చేద్దాం. దోశ అయితే కాలింది. ఇప్పుడు రెడ్ చట్నీని అయితే అప్లై చేసుకుందాం. ఇలా చాలా బాగుంటుందండి. ఇవి మా పిల్లలకి, సో అందుకనే బియ్యం దోశ అన్నమాట. మాకు జొన్న దోశతో చేస్తాను, అప్పుడు చూపిస్తాను. ఇదైతే బియ్యం దోశ. కావాలనుకుంటే మీరు దీని మీద ఎగ్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. దోశ అయితే కాలింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. వేడి వేడి దోశ ఇంకా కాంబినేషన్ బొంబాయి చట్నీ. ఇప్పుడు మా పాపకి ఇవ్వబోతున్నా, టేస్ట్ చూసి చెప్పిద్ది ఎలా ఉందో ఏంటో. వీడు చెప్తాడు ఇప్పుడు.
చికెన్ గిట్ట చికెన్ సూపర్.
చికెన్ టేస్ట్ వచ్చేసి అవునా?
మీరు ట్రై చేయండి, సూపర్ ఉంది, సూపర్.
ఇదిగోండి ఇప్పుడు జొన్న దోశ వేయబోతున్నాను. తెల్ల జొన్నలు కాబట్టి తెల్లగా ఉంటుందండి. అదే పచ్చ జొన్నలు అయితే కొంచెం కలర్ వేరే ఉంటుంది. కోసం అయితే ఆయిల్ ఎక్కువ వేయనండి, only two three drop drops వేస్తాను అంతే. కొంచెం కారం అప్లై చేస్తున్నాను దీని మీద కూడా. ఇలా తింటే మీరు ఫుడ్ని మిస్ అయిన ఫీలింగ్ అస్సలు రాదండి. కాకపోతే కొంచెం టైం టేకింగ్, ఎక్కువ కాకపోయినా ఒక టూ వేసుకోవచ్చు. కావాలంటే దీని మీద మీరు ఉల్లిపాయ, క్యారెట్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని టర్న్ చేసుకో అవసరం లేదండి. మంచిగా కాలిన తర్వాత వన్ సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చక్కగా కాలింది. ఇప్పుడు మంచిగా దీన్ని సర్వ్ చేసేసుకుందాం. ఇదిగోండి మా దోశలు ఇవి. నేనైతే దోశ వేసుకొని వచ్చాను, టూ దోశస్. ఇప్పుడు దీని రివ్యూని మీతో షేర్ చేయబోతున్నాను, ఎలా ఉంది ఏంటి అని. నేను కూడా ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతున్నాను కారం దోశ ఇంకా బొంబాయి చట్నీ.
చాక్లెట్ కర్రీ.
చూడాలి ఎలా ఉంది ఏంటి అన్నది. బాగుంది, ఎమ్మీగా ఉంది, కారం కారంగా ఉంది, చాలా బాగుంది. సూపర్.